తెలుగు ప్రేక్షకులకు సినిమాలంటే మహాప్రేమ. భాషతో సంబంధం లేకుండా ఏ మాత్రం బాగున్నా ఏ మూవీనైనా చూసి పడేస్తారు మావా. దీన్ని అలుసుగా తీసుకుంటున్నారేమో గానీ కొందరు దక్షిణాది దర్శక నిర్మాతలు మనోళ్ళని మరీ లైట్ తీసుకుంటున్నారేమో అనిపిస్తుంది మావా. ఎందుకంటే గత కొన్నేళ్ల నుంచి దాదాపు ఒకేలాంటి తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు మావా. ఇంతకీ ఏంటి ఆ విషయం? ఒకప్పుడు ఏ భాషకు చెందిన సినిమా అయినా సరే తెలుగులో డబ్ చేస్తున్నారంటే కనీస జాగ్రత్తలు అయితే తీసుకునేవారు మావా. సినిమాలో తమిళ పదాలకు బదులు తెలుగు ఉండేలా చూసుకునేవారు. టైటిల్స్ తో పాటు మూవీలోని పాత్రలు కూడా తెలుగు పేర్లే పెట్టేవారు మావా. గత కొన్నేళ్లు మాత్రం అలాంటిది అస్సలు పట్టించుకోవట్లేదు మావా. ఒక రకంగా చెప్పాలంటే మర్చిపోయారేమో అనిపిస్తుంది. ఎందుకంటే చాలా వరకు తమిళ దర్శక నిర్మాతలు యథాతథంగా తమ టైటిల్స్ తెలుగులోనూ అలానే ఏం చేస్తున్నారు. వేటయన్, పొన్నియిన్ సెల్వన్, కంగువ, మార్గన్, తుడురం ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడున్నాయి మావా. అంతెందుకు, ఇప్పుడు సూర్య కొత్త సినిమాకు కరుపు అనే టైటిల్స్ అయితే ఫిక్స్ చేశారు. దీనికి తెలుగులో నలుపు అని అర్థం. ఎంత సూర్య అయినా సరే పేరు కాస్త తెలుగులో ఉంటేనే కదా మూవీ జనాలకైతే రీచ్ అవుతుంది. అలా కాదని చెప్పి యథాతథంగా టైటిల్స్ పెట్టుకుంటూ పోతే ఇది మనం చూసే సినిమా కాదేమో, మన వాళ్ళు లైట్ తీసుకునే అవకాశం అయితే ఉంది మావా. చూడాలి మరి భవిష్యత్తులోనైనా ఈ తీరు మార్చుకుంటారా లేదా అనేది. సూర్య పుట్టినరోజు సందర్భంగా కరుప సినిమా టీజర్ రిలీజ్ చేశారు మావా. ఫుల్ ఆన్ యాక్షన్ తో పాటు మాస్ సీన్స్ కూడా బాగానే ఉన్నాయి మావా. వింటేజ్ చిత్రాలైన గజనీ, బాషా సినిమాల్ని గుర్తు చేసే కొన్ని సన్నివేశాలు కూడా ఉన్నాయండోయ్. అంత బాగానే ఉంది కానీ టీజర్ లోని తమిళ ఫ్లేవర్ కాస్త గట్టిగానే కొట్టింది మావా. మరి దీన్ని మన ఆడియన్స్ ఏ మేరకు ఆదరిస్తారు అనేది చూడాలి మావా. దీపావళికి ఈ సినిమా థియేటర్లోకి రావచ్చని అయితే టాక్ అయితే నడుస్తుంది మావా.